నమస్తే, this is Murthy from Visakhapatnam. All Abilities Park ఇది ఎక్కడుందో తెలుసు కదండి. సరిగ్గా ఉడా పార్క్ దగ్గర నుంచి ఆర్కే బీచ్ వెళ్తుంటే మార్గ మధ్యలో ఉంటుంది. అంటే స్మార్ట్ సిటీలో భాగంగా ఉడా పార్క్ వారు, I mean Visakha J V M C వారు నిర్మించిందనమాట. చ చిన్నదండి పార్క్, కానీ చాలా చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి, రంగురంగులు. అంటే చిన్నపిల్లలు అనగానే కలర్ఫుల్గా ఉండాలి, అది అందరికీ తెలిసిందే. చిన్న ఏరియాలోనే చాలా బాగా చేశారండి ఇది. అంటే ఒక రకంగా చెప్పాలంటే మీరు రామోజీ ఫిల్మ్ సిటీ లేకపోతే ఇటు వాటర్ వరల్డ్ ఏవో పెట్టారు కదా, అటువంటి హంగులు ఇవన్నీ ఉంటాయి ఇందులో. ఉన్నది చిన్నపాటి స్థలం అయినప్పటికీ అన్ని రకాల హంగులతో పెట్టారు. ఇక్కడ సీవ్యూ కూడా చూసారు కదా ఎంత బాగుందో. అంటే చిన్నపిల్లలు వస్తే మాత్రం కంపల్సరీ ఇందులోకి రండి, ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీకు డబ్బులు ఒక రూపాయి పేమెంట్ కూడా చేయవసరం లేదు. చూసారు కదా, ఒక చిన్న బ్రిడ్జి, టాప్ వ్యూ. ఇదిగోండి బే వ్యూ హోటల్ అన్నారు కదా, అది ఆ హోటల్కి ఆపోజిట్లో ఉంటుంది అనమాట. ఇక్కడ బాగుంది కదా, కుక్కవారు సేద తీరుతున్నారు. ఇటువంటి వీధి కుక్కల ద్వారానండి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అంటే మూగజీవులను ప్రేమించే వాళ్ళకి కాస్త ఇబ్బంది అయినప్పటికీ అది చాలా తప్పు. అది అసలు దానివల్ల పిల్లలకి ప్రాణాంతకంగా కూడా మారుతున్నాయి అవి. ఇది కదండి ఆనందం అంటే ఇది. క్లైంబింగ్ బాగా ఇక్కడ కుర్రాడు సాధించాడు ఎలాగైతే. Very good, good, hi bye, good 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 good, videos super super. చూసారు కదా, చాలా చాలా బాగుంది కదా. ఒక్కటి కాదండి, అన్ని రకాలుగా అన్ని రకాలుగా ఉన్నాయి ఇక్కడ. మీరు పిల్లల్ని తీసుకుని తప్పనిసరిగా రండి. అంటే చిన్న ఇదిగోండి ఇక్కడ పెద్దవాళ్ళు కూర్చోవడానికి, అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రేమ పక్షులకి అనమాట అది. బయట ఏరియా అంతా అక్కడంతా లవర్స్ ఉన్నారు, అది వేరే విషయం అనుకోండి. Hi hi. అదే అండి, ఇలా వచ్చినప్పుడు మాత్రం తప్పనిసరిగా మీ యొక్క పిల్లలతో సరదాగా ఈ పార్క్లో స్పెండ్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. సందట్లో సైడ్ వీళ్ళు కూడా చూడండి, వీళ్ళ పిల్లల పెద్దలు నాకు అయితే తెలీదు.
కానీ ఒకటండి, మనం కాంక్రీట్ జంగిల్ లాగా ఎంతసేపు ఇంట్లో హాల్లో కూర్చొని ఆట వస్తువులు ఇచ్చేసి నాలుగు గోడల మధ్యన వాళ్ళని బంధించేయడం కన్నా ఇలా బహిరంగ ప్రదేశంలోకి తీసుకొస్తే ఇప్పుడు మానసిక ఉల్లాసం వికాసం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఇలాగే ప్రకృతితోటి మమేకమైతేనే అన్నం వచ్చేది. అంతేగాని నాలుగు గోడల మధ్యలో కూర్చొని ఎంతసేపు మన ముఖాలు చూస్తుంటే ఏమొస్తుందండి? ఇలా నలుగురితో నారాయణ కులంతో గోవింద అన్నట్టుగా ఇలా పబ్లిక్లో ఇదే అనుకోండి, ఓపెన్ ఎయిర్ తగులుతుంది, ఒక రకంగా అన్ని రకాలుగా బాగుంటుంది కదా. ఇక్కడ చూడండి, చిన్న పెద్ద లేదు, పక్క నుంచి వాళ్ళు ఆడుతూ ఉంటారు, దాంతోపాటుగా పెద్దలు కూడా. మనకు కూడా ఒక రకమైన అంటే మనసు సంతోషంగా ఉందనుకోండి, కొన్ని కొన్ని రుగ్మతలు అంటే ముఖ్యంగా రోగాలన్నీ కొన్ని కొన్ని హాస్యం ద్వారా పోతాయంట. అంటే నవ్వుతే నవ్వు నాలుగింతలు చేటు అంటారు, అది తప్పండి. అంటే సందర్భాన్ని బట్టి ఏ నవ్వాలి అది వేరే విషయం. అంటే ఏదో చావుకెళ్ళి అక్కడ నవ్వామనుకోండి, అక్కడ ఇబ్బందిగా ఉంటుంది. అట్లా కాకుండా నవ్వు ఎన్నో రోగాలు నయం చేస్తుంది అనమాట. అటువంటి మనసులోంచి హార్ట్ఫుల్గా నవ్వు బయటికి రావాలంటే ఇటువంటి బహిరంగ ప్రదేశాల్లో పిల్లలతో ఆటలాడుకుంటే చాలా బాగుంటుంది. ఇటు చూడండి, ఇటు చాలా బాగా చేశాడు. సరే, నేను చూపించకుండా పోతే చాలా చాలా ఉంటుంది కానీ ఆహారం. ప్రస్తుతానికి అయితే ఈ వీడియో నేను ఇంతటితో బెరివేస్తున్నాను. ఓకేనా? హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ, జై హింద్. మా వీడియో.